యెహోవా మహాదినము సమీపమాయెను.
యెహోవా మహాదినము సమీపిస్తున్నది,
యెహోవా దినము సమీపమై
దేవుని దినము సమీపమై అది శీఘ్రముగా వస్తున్నది.
అతి శీఘ్రముగా వచ్చుచున్నది. ఆలకించుడి, యెహోవా దినము వచ్చుచున్నది.
ఆలకించండి, దేవుని దినం వస్తున్నది.
పరాక్రమశాలురు మహారోదనము చేయుదురు.
పరాక్రమశాలులు పరాక్రమశాలు కూడా రోదన చేసి ఏడుస్తారు.
ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవమును
ఆ దినము ఉగ్రత దినము, శ్రమ ఉపద్రవము, మహానాశనము కమ్మే దినము, అంధకరము గాఢాంధకరము కమ్మే దినము,
మహానాశమును కమ్ము దినము, అంధకారమును గాఢాంధకారమును కమ్ము దినము, మేఘములను గాఢాంధకారము
మేఘములు గాఢాంధకరములు.
కమ్ము దినము.
ఆ తర్వాత పదిహేడవ వచనంలో
జనులు యెహోవా దృష్టికి పాపము చేసిరి గనుక నేను వారి మీదికి ఉపద్రవము రప్పింపబోచున్నాను.
జనులు యెహోవా దృష్టికి పాపము చేసిరు గనుక నేను వారి మీదికి ఆ
వారు గ్రుడ్డి వారి వలె నడిచెదరు,
వాళ్ళ గుడ్డి వారి వలె నడుస్తారు,
వారి రక్తము దుమ్ము వలె కారును,
వాళ్ళ రక్తము దుమ్ము వలె కారును.
వారి మాంసము పెంట వలె పారవేయబడును.
ఆ దేవుని ఉగ్రత దినమున
యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవును.
ఎండి బంగారాలు తప్పించలేవు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజునంట పాపాలు చేసిన వాళ్ళ మాంసం అంట రక్తం అంత ఏరులై పారిపోతుందంట. మళ్ళీ ఏ ఊరుంబడి చచ్చిపోతారో తెలియదు, లేకపోతే ఏ మేడలో పడి చచ్చిపోతారో తెలియదు, మళ్ళీ ఏ చీకటి ఏం చేస్తుందో తెలియదు, ఏ పాము కాటేస్తుందో తెలియదు. భయంకరమైన దినాలంట పాప పాపం చేసిన వాళ్ళకి, చీకట్లో చిందులైన వాళ్ళకి, వరుష వాయనగా ఇష్టం వచ్చినట్టు పాపం చేసిన వాళ్ళకి దేవుడు కాదని ఎన్నిసార్లు దేవుని వాక్యసారంగా జీవించిన జీవించకుండగా ఒక వాక్యం ఎన్నిసార్లు దైవజనుల ద్వారా చెప్పించినా కూడా నమ్మకోకుండా విశ్వసించకోకుండా ఇష్టం వచ్చిన చేసిన వాళ్ళ జీవితాలు ఆ రోజున భయంకరమైన రోదన. నాకేమిలే బంగారు ఉంది, నాకేమిలే ఎండుంది, నాకేం కాదు అనే వాళ్ళు కూడా ఆ ఉగ్రత దినమున ఎండి బంగారాలు తప్పించలేవు. అయ్యగారు చెప్పినట్టయితే అమెరికాలో ఎంత హైటెక్ సిటీ అది, సుమారుగా చిన్న లక్షలు సంపాదించిన, కోట్లు సంపాదించిన అమెరికా సిటీలో నాకేం దేవుడు అవసరం లేదు, నాకు బంగారు ఉంది, ఎండి ఉంది, ఆస్తులు ఉన్నాయి, మేము హైటెక్ సిటీలో ఉన్నాం, లగ్జరీలో ఉన్నాం, సస్యశ్యామలుగా ఉన్నాం, ఎవ్వరు మాకు అవసరం లేదు, దేవుడు అవసరం లేదు, ఎవరు మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని దేవుడు లేడని చెప్తే సరిగ్గా నాలుగో తేదీ చెప్పగానే ఆ సిటీ ప్రజలు ఐదో తేదీ అగ్గిని ఆకాశం నుంచి కురిసి ఆ పట్టణం అంతా అమెరికాలో తగలబెట్టి కాలిపోయిందంట. మొత్తం సజీవ దహనముగా కాలిపోయారు.
దేవుని బిడ్డలరా, ఉగ్రత దేవుడు ఒకవేళ ఈ దినాలట జరుగుతున్నాయి, కానీ ఒకవేళ దేవుని దినం వచ్చిందనుకో ఎవ్వరు కాపాడు, ఏ ప్రభుత్వం కాపాడదు, ఏ ఎండి బంగారాలు కాపాడవు, ఏది కూడా కాపాడవు. చెట్టుకొక్కరై గుట్టుకొక్కరై కేకలు కొడబొబ్బలేసి ఇదే సలకాపురంలో వచ్చిందనుకో ఏ తల్లి ఎక్కడ పోతుందో ఏ తండ్రి ఎక్కడ పోతుందో తెలియదు. పటపట భూమి సీలుతుంటే, నక్షత్రం రాలిపోతుంటే, సూర్యచంద్ర రాలిపోతుంటే, భయంకరమైన ఉరుముల శబ్దముతో గాఢంధకరమైన చీకటి కమ్ముకుంటుంటే, ప్రేమైన సహోదరులరా, బైబిల్ రాయబడింది, దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, బ్రతికి ఉన్నప్పుడే నా కొరకు నువ్వు నడుము కట్టుకుని ఒడి కట్టుకుని నువ్వు నీతిగా జీవిస్తే అటువంటి ఉగ్రత కాలం వచ్చినప్పుడు నేను నిన్ను దాచిపెడతాను. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దాచిపెడతాడంట దేవుడు. ఇది అమెరికాలో పడింది మన నా ఐదో తేదీ. ఎవరైనా చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఐదో తేదీ కదా మొత్తం పట్టణం అంతా తగలబెట్టి కాల్చబడింది. తర్వాత యేసు రక్తముల కడగబడి మారు మనసు పొంది నీతిగా దేవుని కొరకి నడుము కట్టుకున్న వాళ్ళ గుడారాలు కాలలేదు. కానీ పాపం చేసి ధనం మీద ఆధారపడి బలం మీద ఆధారపడి చీకట్ల చిందులేసిన గుడారాల మీద వాళ్ళ పిల్లల మీద అగ్గినొచ్చి కురిచి చంపేసిందని చరిత్ర చెప్తుంది. ప్రేమైన సహోదరి సహోదరులారా, అటువంటి ఉగ్రత దినాలు మన ఊరికి, మనం ఉన్న ప్రాంతానికి ఇంకా రాకమునిపే మనం దేవునికి మెలకువగలిగి ఉండాలని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఒక రోజున పేపర్లు చదివాను, అది నలభై మేడలుంది. ఒకసారి పేపర్ చదివాను, నలభై మేడలుంటే తెల్ల తెల్లవారుజామున ఐ నాలుగున్నర గంటలకి సునామీ భూకంపం వచ్చింది. వాళ్ళందరూ పండుకొని ఎంజాయ్గా ఉన్నారు. పండుకొని ప్రశాంతంగా ఉండగానే మొత్తం నోరు తెరిచింది భూమి, మొత్తం ముప్పై మేడలు లోనికి ముంగేసింది. పది మేడలు పైన ఉంది. మొత్తం లక్షలాది మంది చనిపోయారు. పండుకున్న పండుకున్నటనే సజీవ దహనముగా లోనికి వెళ్ళిపోయారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏ అగ్ని వస్తుందో తెలియదు, ఎప్పుడు దుర్దినం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఉగ్రత దినం వస్తుందో తెలియదు. దేవుని బిడ్డలను సజీవ లెక్కలు ఉన్నావు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా దేవుడు నీ కుటుంబాన్ని కాపాడాడు. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో సజీవ లెక్కలు ఉన్నారు. నీ భుజ బలము కాదు, నీ కండ బలము కాదు, లేదంటే నీ కుల బలము కాదు, నీ డబ్బు బలం కాదు నేను కాపాడేది. తల్లి గర్భములో తొమ్మిది మాసాలు ఎండ వాన లేని చోట ఒక మూలకి పెంచి పెద్ద చేసిన దేవుడు నేను కాపాడాలని గుర్తెరిగి, ప్రభువా నేను నీ కృతజ్ఞత కలిగి జీవిస్తానయ్యా, నీ కృపలు లేకపోతే మేము బ్రతకలేమయ్యా. నా పిల్లలైనా, నా తల్లి అయినా, నా తండ్రి అయినా ఎవరైనా సరే ఈ భూమి మీద మేము సజీవ లెక్కలు ఉన్నామంటే అది నీ కృప అని చెప్పాలి. చెప్పలు కొడతాం గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా. ఎన్నో భూమి మీద ఉగ్రతలు, కొంతమంది క్యాన్సర్లు చనిపోతున్నారు, కొంతమంది అటాక్ చనిపోతున్నారు, కొంతమంది కిడ్నీలు ఫెయిల్ అయి చనిపోతున్నారు. ఎప్పుడు మనిషి మీద దురు దుర్ దుర్దినం అటాక్ చేస్తుందో తెలియదు, ఏ మరణం భక్షిస్తుందో తెలియదు, ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు. ప్రసంగ గ్రంథం పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనంలో దేవుడు అంటాడు, ఏమంటాడు అక్కడ? ప్రసంగ గ్రంథం పన్నెండవ, దుర్దినములు రాకమునిపే ఇప్పుడు ఈటు యందు నాకు సంతోషము లేదని నువ్వు చెప్పే సమస్తములు రాకమునిపే తేజస్సుకును
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును
సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకమునిపే వాన ఎలిచిన తర్వాత
చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే
మేఘములు మరలా రాకమునిపే
నీ బాల్యముల దినములు ఎందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను. హల్లెలూయా, హల్లెలూయా. నేను రోజు చెప్పాను కదా, కోడుమూరు రస్తకి వెళ్తుంటే బాప్తీసం తీసుకో తల్లి అంటే తీసుకోకపోతే హఠాత్మత్తుగా యాక్సిడెంట్ అయింది. పెద్ద టస్కర్ బండి కొడితే భర్త అక్కడెక్కడ డెడ్ బాడీ అయిపోయాడు. భార్య హాస్పిటల్ మున్నాళ్ళు ఇద్దరు చచ్చిపోయారు. వెళ్ళి ఇంకా ఓపెనింగ్ చేసేది ఉంది కర్నూలులో, ఆ చర్చి పక్కల అక్కడ. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. రక్షణ పొందుకొని మారు మనసు పొందుకొని యేసు ప్రభు రక్తము తాగుతూ ఆయన శరీరాన్ని తింటూ ఆత్మ సంబంధమైన మందిరములో స్థిరపడుతూ నువ్వు రాకడికి నువ్వు సిద్ధపడి ఉండాలని వాక్యం హెచ్చరిస్తుంది. నాకేమిలే డబ్బు ఉంది, నేను తినాలి, తాగాలి, తనలాడాలి, ఎవరు పోతారు ఎవరు నిలబడతారు అని ఇష్టానుసారంగా జీవించుకుంటూ వస్తే ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏమి మనిషికి అంతం వస్తుందో తెలియదు. ఆ దుర్దినములు రాకమునిపే, ఆ ఉగ్రత దినాలు రాకమునిపే, ఆ రెండో రాకడ సూచనలు జరగకమునిపే నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలని ఈ మూడో శుభరాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకని బైబిల్లో చెప్పన్నా చెప్పన్నా రెండో అధ్యాయము ఒకటో వచనం చదువుదాం.
సిగ్గుమాలిన జనులారా కూడిరండి, పొట్టుగాలికి ఎగురునట్లు
సిగ్గుమాలిన జనులారా కూడి రండి, పొట్టు గాలికి ఎగిరినట్టుగా సమయము గతిస్తున్నది.
సమయము గతించుచున్నది. వీధి నిర్ణయము కాకమునిపే యెహోవా కోపాగ్ని మీ మీదికి రాకమునిపే
ఏది నిర్ణయము కాకమునిపే దేవుని కోపాగ్ని మీ మీదికి రాకమునిపే మిమ్మల్ని శిక్షించడకై దేవుని ఉగ్రత దినము రాకమునిపే కూడి రండి.
మిమ్మల్ని శిక్షించుటకై యెహోవా ఉగ్రత దినము రాకమునిపే కూడిరండి. దేశములో సాత్వికులై
దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులు అనుసరించండి.
ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను కూడి మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన యెడల,
సమస్త దీనులారా ఆ, మీరు వెతికి వినయము కలవారై ఒకవేళ మీరు నీతిని అనుసరించిన వెడల,
ఒకవేళ ఆయన ఉగ్రత దినమున
ఒకవేళ అయిన ఉగ్రత దినమున మీరు దాచబడతారు.
మీరు దాచబడుదురు.
హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. ఎట్ట దాస్తాడు? ఒకసారి మేము కూటం జరిగింది, మాకు కూటం జరిగింది, ఒంటి గంటకు వచ్చాము. అప్పట్లో ఆ చర్చి కాడ అంత ఇండ్లు లేవు. మేము ఆ కూర్చున్నాము. ఇవాళ తప్పుడు ఒంటి గంట టైంలో కూర్చున్నాము. అందరు లోన పండుకున్నారు. కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. హఠాత్మత్తుగా ఒక ఎదురుగా కొట్టాలు ఉన్నాయి. ఆ కొట్టాలు ఒంటి గంట టైంలో స్పాట్ల కేక వినపడింది. అది సుమారుగా ఒక పదహైదు సంవత్సరాల కిందట కేక వినపడక ఏం జరిగిందంటే అక్కడ అందరూ ఇంట్లో పండుకొని ఉన్నారు. ఆమె ఏమైందంటే ఇంట్లో గడ్డి నూనె తీసుకొని మొత్తం మింద పోసుకొని గడ్ అగ్గిపుల్ల తీసుకొని అంటించుకుంది. ఆ మంట వచ్చినప్పుడు కేక వేసి గట్టిగా కేక వేసింది. గందరగోళ భయంకరమైన పరిస్థితి ఒంటి గంట టైంలో. ఎందుకంటే అప్పుడు ఇండ్లు లేవు. భయంకరమైన భీతి, భయంకరమైన భీతి. హఠాత్మత్తుగా మరణం వచ్చింది అలాగే. వెంటనే కేకలు వేయగానే గందరగోళంగా అంతా ఎక్కడో ఎక్కడ లేవడము. తర్వాత రోజు ఆమె చూసిన ఆమెని మొత్తం ముందర భాగం అంతా కాలిపోయింది. ఆ రాత్రి హాస్పిటల్ తీసుకుని వెళ్ళిపోయారు. ఎంత భీతి భయం అంటే భయంకరమైన భీతి, నిద్ర రావడం లేదు. అప్పుడు ఏసనగర్ క్యాసెట్ ఆ కొత్తగా విడుదలైనప్పుడు నిద్ర రాకపోతే ఆ క్యాసెట్ నిద్ర వచ్చేదాకా పెట్టుకొని నిద్రపోయి పెట్టుకొని అలాగనే మేలుకొని ఉన్నా ఆ రోజుల్లో. దేవుని బిడ్డలేరా, బైబిల్ చెప్తుంది హఠాత్మత్తుగా మరణం ఎవరికి వస్తుందంటే భూమి మీద ఎవరికి వాళ్ళకి నాశనం వస్తుందంటే దుర్మార్గులకి. హల్లెలూయా, హల్లెలూయా. హఠాత్మత్తుగా నాశనం వస్తుందని సామెతల గ్రంథం మూడవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో, లేకపోతే.
అప్పుడు నీ